వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు ఐసిటీ సెక్యూరిటీ అండ్ ప్రొటెక్షన్ సీసీటీవీ షోరూమ్ మా వద్ద సీసీటీవీ కెమెరా సోలార్ కెమెరా ఇంటర్కమ్ సిస్టమ్స్ ఐపీ కెమెరా సిస్టమ్స్ యాక్సెస్ కంట్రోల్ అలారం సిగ్నలింగ్ మొబైల్ మానిటరింగ్ కలవు ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత ఇట్లు కార్తీక్ యాదవ్ పల్లెబోయిన మేనేజింగ్ డైరెక్టర్ సెల్ సెవెన్ 8899 cell 9121426928 Marasa Complex near CMD news office opposite Tulsi hotel trunk road Kavali పట్టణానికి చెందిన నరహరి వెంకటేశ్వరరావు జ్యోత్న దంపతుల కుమార్తె వెంకట సాయి మేఘన వివాహం ముస్నూరులోని శ్రీదేవి కన్వెన్షన్ హాల్ నందు జరిగింది ఈ వివాహ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజీరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన సంబంధించిన ఆపరేషన్ పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడుగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా కాన్పోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్ సెవెన్